హాయ్ ఫ్రెండ్స్, మనకి ఈరోజు అయితే నీళ్ళు తక్కువ వస్తున్నాయి. మామూలు పెట్టాలన్నా వద్దా అని చూస్తున్నాను. మనకు వాటర్ చాలా తక్కువ వస్తున్నాయి. చూడండి, నిన్న పెడితే మనకు ఒక కేజీ అని పడ్డాయి. చూద్దాం, ఈరోజు కూడా పెట్టి చూద్దాం ఎన్ని పడతాయో. మనకు మినిమం ఫస్ట్లో పది కేజీలు దాకా పడ్డాయి. ఇప్పుడు రోజు ఒక కేజీ రెండు కేజీలు పడుతున్నాయి. చాలు. ఫస్ట్ లెక్క అంటే ఫస్ట్ పడతాక మురికి నీళ్ళు వస్తాయి కాబట్టి పడ్డాయి.
చూడండి ఫ్రెండ్స్, ఈ మావు అయితే అంతా ఇది మూడు సంవత్సరాల మావు, మొత్తం పాతబడిపోయింది. అంత తూటు తూట్లు పడ్డది. అది మొత్తం గడ్డి షేర్ చేశాను. గడ్డి షేర్ చేసి పెడుతున్నాను. ఇదైతే రెండు సంవత్సరాల మావు. మొత్తం ఏంటంటే మొత్తం పుల్లలు మొత్తం ఎండకి ఎండి వానకు తడిచి మొత్తం పుట్టిపోయాయి. పుట్టిపోయి మొత్తం ఊరికనే ఇరిగిపోతున్నాయి. పట్టుకుంటేనే పుట్ట పుట్ట అని ఇరుగుతున్నాయి. చూడండి, అటు రెండు మామూలు పెట్టాను. అటు కడది కూడా పాత మావే, అది కొద్దిగా గట్టిగానే ఉన్నది. ఆ మావు ఈ మావు మూడు సంవత్సరాల మావులు ఇవి. కానీ అది మావు గట్టిగా ఉంది. ఇదో మొత్తం తూట తూటు పడ్డది. మొత్తం గడ్డి పెట్టాను తూట తూట అక్కడ. అది మధ్య మావు కొత్త మావు. ఇంకో రెండు మావులు కొనుక్కోవాలి. ఈ మావు ఒకసారిగా పనిచేస్తుంది, మళ్ళీసారి పనిచేయదు. అంటే ఒక్క రోజుగా పనిచేస్తుంది. దాన్ని ముట్టుకుంటేనే పుట్ట పుట్ట అంటుంది. దీన్ని రేపు పక్కకేసి ఇంకో కొత్త మావు కొనుక్కొస్తాను. కొత్త మావు నాలుగు వేలు పెడితే కొత్త మావు వస్తుంది. తెచ్చి మళ్ళీ దీని తావలో ఇంకో కొత్త మావు పెడతాను. ఆ కడమావు మనకు ఈ ఒక్క సంవత్సరం వస్తుంది, ముందు వరకు అది కూడా పనిచేయదు ఇక. చూడండి ఫ్రెండ్స్.
హాయ్ ఫ్రెండ్స్, మనకైతే మామూలు పెట్టుడు అయిపోయింది. చూడండి, మూడు మామూలు పెట్టేశాను. ఇటు కడకు పాత మావు, అటు కడకు పాత మావు, మధ్యలో కొత్త మావు వేసాను. చూడండి ఫ్రెండ్స్, మీకు రేపు ఇదే వీడియోలో చేపలు చూపెడతాను నేను పడేది. చూడండి friends, bye friends. Hi friends, మేమైతే వచ్చేసాం మావుల కాడికి. టైం అయితే ఐదు మావు అవుతున్నది. మావులు లేపు ఇక మనకు చేపలు ఎన్ని పడతాయో చూద్దాం. చూడండి ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో చేపలు చూపెడతాను కదా, చూపెడతాను. మావులు అన్నీ తీసి పైన గడ్డ మీద పెట్టి చేపలు ఎన్ని పడ్డాయి మొత్తం చూపెడతాను ఫ్రెండ్స్. చూడండి.